Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో విద్యుత్ ఆఫ్ చేసి ఎర్త్ అవర్ పాటించిన ప్రజలు. ప్రపంచ ఎర్త్ అవర్ దినోత్సవం సందర్భంగా గుత్తిలో శనివారం రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల వరకు ఒక గంట పాటు ఎర్త్ అవర్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఎర్త్ అవర్ సందర్భంగా గుత్తికోట సంరక్షణ సమితి అధ్యక్షులు, సామాజిక కార్యకర్త విజయ్ భాస్కర్ చౌదరి ఆధ్వర్యంలో జెమినీ ఎలక్ట్రానిక్స్ అధినేతలు సురేష్ గౌడ్, కిరణ్ తో కలిసి ఎర్త్ అవర్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా జెమినీ ఎలక్ట్రానిక్స్ సిబ్బంది, గుత్తికోట సంరక్షణ సమితి టీం సభ్యులు విజయ్ భాస్కర్ మాట్లాడుతూ ఎర్త్ అవర్ ను ప్రతి ఒక్కరూ బాధ్యతగా నిర్వహించాలని, భూమి తపాన్ని తదితర ప్రకృతి వాతావరణాన్ని సమతుల్యం చేయడంలో జెమినీ ఎలక్ట్రానిక్స్ వారు కూడా ఈ రోజు రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల వరకు వారి వ్యాపార సముదాయంలో పవర్ ఆపి వారి బాధ్యతగా ఎర్త్ అవర్ కు సహకరించడం జరిగింది. పర్యావరణం కోసం ఒక గంట పాటు విద్యుత్ వినియోగాన్ని తగ్గించే కార్యక్రమాన్ని ఎర్త్ అవర్ అంటారు. ప్రతి ఏడాది మార్చి ఇరవై రెండున చివరి శనివారం ఈ ఎర్త్ అవర్ జరుపుకుంటున్నారన్నారు. ప్రతి ఒక్కరూ తమ ఇంట్లో ఒక గంట పాటు విద్యుత్ లైట్లను ఆఫ్ చేసి మనమంతా పర్యావరణాన్ని కాపాడుకుందామన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మార్చి ఇరవై రెండు అంటే ఎర్త్ అవర్. ఎర్త్ అవర్ రెండు వేల ఏడులో ఒక మంచి సదుద్దేశంతో ప్రపంచవ్యాప్తంగా స్టార్ట్ అయింది. ఈరోజు గుత్తిపట్టణంలోని జెమినీ ఎలక్ట్రానిక్స్ వారు ఎయిట్ థర్టీ నుంచి నైన్ థర్టీ వరకు వారి బాధ్యతగా భూమి యొక్క తాపాన్ని తగ్గించే విధంగా జెమినీ ఎలక్ట్రానిక్స్ వారు కూడా కృషి చేస్తున్నారు. ఎందుకంటే ఒక బాధ్యతగా భారత పౌరులుగా మనము ఇలాంటి కార్యక్రమాల్లో జెమినీ బ్రదర్స్ కూడా ముందుంటారు. ఈరోజు ఎర్త్ అవర్ సందర్భంగా వారి షాప్లో మేము రావడం జరిగింది. Eight thirty to nine thirty వరకు ఆ, మొత్తం పవర్ ఆఫ్ చేసి ఇక్కడ బజాజ్ సిబ్బంది కూడా అద్భుతంగా ఇక్కడ ఉన్నారు. అందరూ వాళ్ళకు ఒక విజన్ ఉంది. ప్రతి విషయంలోనూ వారు ముందుకు ఇలాంటి కార్యక్రమాలు ప్రపంచానికి పనికొచ్చే కార్యక్రమాలు చేస్తుంటారు. ముఖ్యంగా పెద్ద పెద్ద బిల్డింగ్స్, దీని యొక్క మెయిన్ ఉద్దేశం ఏమంటే ప్రపంచవ్యాప్తంగా ఉండే పెద్ద పెద్ద బిల్డింగ్స్ లో ఆ లిఫ్ట్స్, ఆ యొక్క కరెంటు, ఆ పవరు అంతా ఒక్క గంట సేపు తగ్గిస్తే ఆ ఎంతో ఎన్విరాన్మెంట్, అంటే చెట్లకి కానీ ఇట్లా ఎన్విరాన్మెంట్ చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయన్నమాట. ఈ ఇలాంటి పనులు ప్రతి ఒక్కరు చేయాలి. మీరు కూడా ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ముందుకు వెళ్ళాలి. మనం మన బాధ్యతగా తీసుకోవాలన్నమాట. ఈ ఎర్త్ అవర్ ని రెండు వేల ఏడులో స్టార్ట్ చేసి ఈ రోజు వరకు కూడా ఖచ్చితంగా పెద్ద పెద్ద పట్టణాల్లో, పెద్ద పెద్ద బిల్డింగుల్లో కూడా ఆఫ్ చేసి వాళ్ళు ఈ యొక్క భూమి యొక్క తాపాన్ని కాపాడుతూ ముందుకెళ్తున్నారంటే మన బాధ్యతగా మనం కూడా చేయాల్సిన బాధ్యత మన మీద కూడా ఉంది. కాబట్టి ఈ సందర్భంగా ఈ అవకాశం ఇచ్చిన జెమిని బ్రదర్స్ కి నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you అండి. అందరూ ఎర్త్ అవర్ ని పాటించండి. ప్రతి సంవత్సరము మార్చి ఇరవై రెండు ఎనిమిదిన్నర నుంచి తొమ్మిదిన్నర వరకు ఖచ్చితంగా మేము ఈ సందర్భంగా జెమిని ఎలక్ట్రానిక్ షాప్ నుంచి అందరికీ మెసేజ్ ఇస్తున్నాము. Thank you అండి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మార్చి ఇరవై రెండు మనం మర్చిపోకూడదు. ఎందుకంటే ఎర్త్ అవర్ రెండు వేల ఏడులో స్టార్ట్ అయిన ఈ యొక్క ఎర్త్ అవర్ ప్రస్థానము మనందరి కోసము స్థాపించారు. అది రెండు వేల ఏడు నుంచి కొనసాగుతుంది. ఈ ఎర్త్ అవర్ ఒక one hour eight thirty to nine thirty night times మనము ఈ యొక్క కరెంటును ఆఫ్ చేసుకొని పవర్ను ఆఫ్ చేసుకుంటే భూమి తాపం కూడా తగ్గి అద్భుతంగా మనకి ఈ యొక్క ప్రకృతి కూడా సహకరిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మనం పవరు జనరేషన్ చేసుకోవాలంటే ఎంతో శ్రమతో కూడుకున్న పని కాబట్టి మనం కూడా మన ప్ర మన మన వంతు సహాయంగా ఈ యొక్క ఎర్త్ పవర్ ఎర్త్ పవర్ యొక్క ఈ డేని మనకి మనం చేసుకుంటే అందరికీ చాలా బాగుంటుంది. అలాగే ప్రభుత్వాలకు కూడా కొంచెం శ్రమ తగ్గుతుంది. మీరు అందరూ దయచేసి గమనించి ఈ యొక్క ఎర్త్ అవర్ని పాటించి ఖచ్చితంగా eight thirty to nine thirty మీరు లైట్లు ఆఫ్ చేసుకొని పవర్ని సేవ్ చేయవలసిందిగా ఈ సందర్భంగా మిత్రులకు, బంధువులకు, అలాగే నేను కూడా స్వతహాగా కూడా ఈ యొక్క పవర్ని ఆఫ్ చేసి eight thirty to nine thirty వరకు ఎర్త్ అవర్ని నేను పాటిస్తాను. మీరు కూడా పాటించండి. దయచేసి దయచేసి మనము భూతాపాన్ని ఈ యొక్క వేడి నుంచి మనము తగ్గించుకోవడానికి ఎర్త్ అవర్ని మనము అందరూ పాటించి ఈ యొక్క డేని సంతోషంగా జరుపుకుందాం. Thank you. Save చేయవలసిందిగా విజయభాస్కర్ కోరుతున్నా. Thank you అండి.